హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో నేనైతే 2 kg Fishcurry చేస్తున్నానండి. ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ముక్కలు అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. ఫైనల్గా అయితే కొంచెం వాటర్ పోసుకొని అందులో ఒక స్పూన్ వరకు లెమన్ జ్యూస్, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒక 5 లేదా 10 నిమిషాలు వదిలేసుకున్నట్లయితే ముక్కలు నీసు వాసన రాకుండా శుభ్రంగా క్లీన్ అవుతాయండి. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. కర్రీ ప్రాసెస్ ఏంటనేది ఇప్పుడు చూపిస్తాను. ఒక గిన్నె పెట్టేసుకున్నాను, కావలసినంత ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, మెంతులు వేసేసుకున్నాను. తర్వాత ఆనియన్ పేస్ట్, అల్లం పేస్ట్ వేస్తున్నానండి. ఫిష్ కర్రీలో మనము ఆనియన్స్ అనేది మంటకి కాల్చుకొని పేస్ట్ చేసుకున్నా బాగుంటుంది, ముక్కలు వేయించుకొని పేస్ట్ చేసుకున్నా బాగుంటుందండి. ఆనియన్ ముక్కలు అనేది మనము ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఆ కాల్చిన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. వేయించుకొని వేసుకుంటున్నాను నేనైతే. ఆ తర్వాత కొంచెం పసుపు యాడ్ చేశాను. దీని అంతటిని కూడా బాగా మిక్స్ చేసేసుకుందాము. మెంతి పౌడర్, జీలకర్ర పౌడర్ అండి. నేను వేయించుకొని ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నాను. అది ఫ్రెష్గా వేసుకుంటేనే బాగుంటుంది, ఫ్లేవర్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మెంతుల పౌడర్ కొంచెం తక్కువ వేసాను, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది కదా. జీలకర్ర పౌడర్ అనేది కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువే ఉండాలి అండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితే. ఆ తర్వాత ఎల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. వేయాలి కదా, బాగుంటుంది. ఎల్లిపాయ పేస్ట్ ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. దీని అంతటిని కూడా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కావలసినంత కారం ఇందులోకి యాడ్ చేసుకుందాము. నేను 2 kg fish తీసుకున్నాను కాబట్టి కేజీకి 4 స్పూన్స్ వేస్తున్నాను అనమాట. ఇలా వేసుకొని మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా
బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం గరం మసాలా, కొంచెం ఫిష్ మసాలాని యాడ్ చేసుకుందాము. ఫిష్ కర్రీలో ఫిష్ మసాలా వేసుకుంటే మరింత టేస్ట్ యాడ్ అవుతుందండి, చాలా చాలా బాగుంటుంది.
ఈ రెండు
మసాలాలు వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకుందామండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత దీని అంతటిని కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి అయితే చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాము. మరి పులుపు ఉంటే బాగుండదండి, అన్నీ కూడా మనకు ఈవెన్గా ఉండాలి, అప్పుడే కూర బాగుంటుంది.
చింతపండు
పులుసు అనేది మనం ఎంత కావాలో అంత తీసుకున్న తర్వాత దీని అంతా కూడా బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని పైన ఆయిల్ తేలేంత వరకు ఉడికించుకోవాలండి. ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకి ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా. అప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాము. 1 to 1 to అన్ని ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందామండి. Fishcurry అయిపోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ వరకు ఉంచుకొని ఉడికించుకుంటే సరిపోతుంది. ముక్కలు అయితే జాగ్రత్తగా కలుపుతున్నాను నేనైతే. చిదిరిపోతాయి కదా అండి, మనం చికెను మటను కలిపినట్టు కలుపుకుంటే ముక్కలు అనేది చిదిరైపోతాయి కాబట్టి నిమ్మలంగా చూసి కలుపుతున్నాను. ఆ తర్వాత చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత మనకు కూర అనేది కంప్లీట్గా ఉడికిపోయింది. ఇంకొక 2 మినిట్స్ ఉంటే మనకి 100% కుక్ అయినట్లే Fishcurry అనేది. మరీ ఎక్కువసేపు ఉడికిస్తే ముక్కలు అనేది విరిగిపోతాయండి. ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది అండి. ఇందులో కరివేపాకు కూడా వేసేసుకుంటారు. ఒకవేళ వేసుకుంటే ఇదే స్టేజ్లో వేసుకోవాలి అండి, తాలింపులో వేసుకోకూడదు. ఆ టేస్ట్ వేరే వస్తుంది మళ్ళీ. దీని అంతటిని కూడా ముక్కలు విరిగిపోకుండా ఒక్కసారి బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనాని యాడ్ చేసుకుందామండి. చూసారు కదా, గ్రేవీ అంతా అడుగు పట్టింది, అందుకని చెప్పేసి నిమ్మలంగా కలుపుతున్నాను. ఇంకా పుదీనా కొత్తిమీర పైన చల్లుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మనము సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకి Fishcurry అనేది రెడీ అయిపోయినట్లే అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. నేను Fishcurry అయితే చాలా బాగా చేస్తాను. నాకు ఇష్టమైన కూరలలో నాన్ వెజ్లో Fishcurry అంటే నాకు చాలా ఇష్టం అండి. చూసారు కదా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇక భోజనం పెట్టేస్తున్నాను అనమాట. మీరు ఎలా వండుతారు? మీకు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వండుకుంటారు కదా అండి. నేనైతే ఇలా వండుతాను, ఎప్పుడు ఇదే ప్రాసెస్లో వండుతాను. నాకైతే చాలా ఇష్టం అండి, ఇట్లనే వండేసుకుంటాను. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. కాకుంటే మసాలాలు క్లీనింగ్ అనేది ఒక పెద్ద ప్రాసెస్, అంతేగాని కర్రీ చేయడం అనేది చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా సండే వీడియో అయితే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you.